Hi hello welcome to Vasanthi kitchen special. ఈరోజు మనము బెల్లంతో Makhana sweet చేసుకుందాము. మంచి హిందీలో అయితే మంచి పేరుంది, Makhana Gud అంటారు. తెలుగులో నాకు ఐడియా లేదు, మీరేద మీరేమంటారో నాకు కామెంట్లో పెట్టండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్యాన్ పెట్టేసి కొంచెము నెయ్యి యాడ్ చేస్తున్నాను నేను. దీంట్లో నేను almost one and half cup ఉంటాయి మఖానా. ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి ఇవి, హై ఫ్లే హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మంచిగా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేద్దాం. ఇదిగోండి క్రిస్పీగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇవి తీసేద్దాం. నేను ఇప్పుడు వన్ ఫోర్త్ కప్పు బెల్లం తీసుకుంటున్నా. కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ఇది మంచి పాకం వచ్చే వరకు చే చేసుకుందాము. ఇట్లా మధ్య మధ్యలో వాటర్లో కొంచెం వేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా మెత్తగా ఉంది, ఇంకొంచెం అయితే అయిపోతుంది. ఇదిగోండి ఇంకొంచెం మెత్త కావాలి. ఇప్పుడు లాస్ట్ చెక్ చేసుకుందాము. సౌండ్ వస్తుంది కదా, అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక పించ్ సోడా యాడ్ చేస్తున్నా. తర్వాత కొద్దిగా నువ్వులు, కొద్దిగా డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు మఖానా యాడ్ చేద్దాం. ఇదిగో అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇదిగోండి మన Makhana Gud రెడీ అయిపోయింది. ఇది చాలా హెల్దీ కదా, అందరు తినొచ్చు. ఇది ఒక్కరని కాదు, అందరు తినొచ్చు. మీకు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే బెల్లం ఎక్కువ వాడుకోండి. కాకపోతే this is enough, medium ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఈ టేస్ట్ ఎట్లా ఉంటుందంటే స్వీట్నెస్ మీడియం స్వీట్నెస్ ఉంటుంది, మరి ఎక్కువ ఉండదు మరి తక్కువ ఉండదు. చాలా టేస్ట్ ఉన్నాయి, అసలు చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతుంది, ఎప్పుడు తినాలనిపిస్తుంది. మీరు కూడా ఇంట్లో ఇది చాలా సింపుల్ కదా, పిల్లలకు కూడా మంచిది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు కూడా ఇలాగనే చేస్తారా ఇంకా వేరేగా చేస్తారా నాకు కామెంట్లో పెట్టండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ చేయండి, ఓ షేర్ చేయండి. Thank you.